ఎంత చెప్పినా వినే జాలకుండా కావునా?
కావున
అలాగని నీకు ఆడవాళ్ళ సంతానం ఇస్తాను భక్తురాలా.
ఇవ్వండి మహాత్మా.
ఆహా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. అట్టి పొలములో నిమ్మ పొలములో కావించిన హాడు కనమద్దులే. అట్టి పొలములో నిమ్మ పొలములో తన చేత బాట తన మాయగాడు. పట్టవమ్మ ఓ పట్టావమ్మ కొంగు పట్టావు నా భక్తురాల. పొంగిలేకిరా వేసినాడు రా కనమద్దులేటి దేవుడు మళ్ళీ. వార వార శనివారము రోజు ఒక బుధులుతో నా భక్తురాల.
వార వార శనివారం నాడు ఒక్క పొద్దులకు నా భక్తురాల.
ఒళ్ళు తినియో పది గడలు పాల గర్భములు నా భక్తురాల.
పళ్ళు తిన్న పది గడియాలకు బాల గర్భములే నా భక్తురాల.
పుట్టుబోయే చిన్న బిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వెట్టవమ్మ.
పుట్టబోయే చిన్నాడ బిడ్డకు ఆ చిన్నమ్మని పేరు నువ్వు పెట్టవమ్మా.
అట్టి మాటలే పలికినాడు రా గలమద్దులేటి దేవుడు మొదలేటి.
అట్టి మాటలే పలికినాడు రా గణవంతులేటి దేవుడు వదిలేటి.
అమ్మా భక్తురాల, వార వార శనివారం రోజు తలంటి తల స్నానం చేసి పుండ్లు తిని పది గడలకైనా బాలకర్మలైన పుట్టబోయే చిన్న బిడ్డకు చిన్నమ్మని పేరు పెట్టడం భక్తురాలా.
అదేమిటి స్వామి? శనివారం రోజు చేసి గడియలకైనా అవును స్వామి, చిన్న విడుకు. అలాగే మహాత్మా, అలాగే వెళ్ళిరాడి స్వామి.
అలాగని వెళ్ళ వస్తారు భక్తురాలా. ఆహా మాటలాడుతూ మాయ మాయనే భగవంతుడేమో ఆ వేళలో మాటలాడుతూ మాయ మాయనే కనమద్దులేటి దేవుడు మళ్ళీ.
చెవులు కమ్మల దాండక్క సంచిలే తేండక్క లాల్ల మిఠాయినా లబ్బర మిఠాయినా. శనగ నూనె ఆందమో కొబ్బరి నూనె యాపసేదో సంపంగ నూనె పాలరాయలు కాళ్ళేమ్మో.
పాలాయిలు కాదు పామాయిలు.
ఏ చైన్ ఉంగరమో. శనగ నూనె ఆందమో కొబ్బరి నూనె యాపసేది తీసుకోండి దోశలు పోసుకోవచ్చు.
వద్దులే, మీ ఊర్లోనే రత్న నాయక్ తండాలు అమ్ముకుంటా. నన్ను
మానవ, ఎవరి నీవు?
వీనెవరు స్వామి తేపలు తేపలు ఉన్నాడు.
మానవ, ఎవరి నీవంటున్నది?
ఎవరన్నా కనుకనే రా పొద్దున్నే ఎదురొచ్చినా బోని చెయ్యి.
ఆడు బోని అనగానేమి?
ఎందుగా లాందమా శనగ నూనె.
నూనెలు అనగానే మాకేమాత్రమే తెలియదు మానవా,
నూనెలంటే తెలదా?
తెలియదు.
బాగా జరిగైతే వ్యాపారం. యా ఊరు మందే?
మానవ, మాది కదిరి.
కదిరా?
అవును.
కదిరిలే నాకందరూ తెలిసిన, నాకు తెలియకుండా ఎవరుప్ప? రామచంద్ర కొడుక, వెంకటప్ప మనవడా?
మానవ. కాదు, కదిరి నరసింహస్వామి నా పేరు గణపతిలేడు స్వామి అంటారు.
నిజము దేవతలా స్వామి?
అవును.
కదిరిలో అందరూ బాగుండారా?
అందరూ బాగున్నారు మానవ.
మీకల్లా శనిగింజలు వేసిరా?
శనిగింజలు అనగానే మాకేమాత్రమైంది లేదు.
ఓ టౌన్ కదా, బేల్దారి పనికి పోతా అంటావు. ఓకే అన్న.
మానవ, కదిరి నరసింహస్వామి నా పేరు గణమద్దిలేటి స్వామి అంటారు.
నరసింహస్వామి తమ్ముడు గణమద్దలేటి.
ఆడు.
అయ్యేం స్వామి తాండాకు వచ్చిండది?
మానవ, ఇక్కడ ఒక భక్తురాలు వరపడింటి వరాలు ఇచ్చేదానికి వచ్చి ఉన్నాను.
ఓహో, అంటే మీరు చెప్పినట్టే మేము వినల్లా? ఇది అయిపోతే మళ్ళీ ఇది చూస్తామే. నా నా.